హాయ్ అండి, ఈరోజు కొన్ని లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ట్రెండింగ్ అనమాట, చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. ఇప్పుడు క్రిస్మస్ అలాగే సంక్రాంతి వస్తున్నాయి కదా, మంచి ఆఫర్లో అయితే శారీస్ అనేవి తీసుకొచ్చాం. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫస్ట్ శారీ అయితే ఇదండి. ఇది స్మూత్ సిల్క్ టైప్లో ఉందండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా స్మూత్గా ఉంది. ఇక్కడైతే ఇలాగ చూసారు కదా, ఇలాంటి లైన్స్ అనేవి వచ్చినాయి. వాషబుల్ అండి చాలాగా. మనకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. లైట్ వెయిట్ అండి శారీ కూడా మనకి చాలా బాగుంది. కలర్ కూడా పర్పుల్ కలర్ వచ్చింది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇదైతే ఫస్ట్ శారీ చూసారు కదా, ఇలా ఉంటుంది. పళ్ళు అయితే ఇలా వస్తుంది. ఇదైతే మనకు వచ్చేసి ఫైవ్ నైంటీ పడుతుందండి. లైవ్లో ఎవరైనా బుక్ చేసుకుంటే ఫైవ్ ఫిఫ్టీకే వస్తుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అండి, పోస్టల్ ద్వారా పంపిస్తాము. శారీ అయితే ఏదైనా డ్యామేజ్ ఏదైనా వస్తే కూడా రిటర్న్ అనేది తీసుకుంటాము. అలాగే నెక్స్ట్ శారీ అండి ఇది. ఇది వచ్చేసి జార్జెట్ శారీ అనమాట. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటాయి. ఇందులోని మనకైతే మొత్తం అయితే చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. అలాగే రీసెల్లర్కి ఎవరికైనా కావాలంటే రీజనబుల్లో మనకి అందిస్తామండి వాళ్ళకి. రీసెల్లర్స్ ఎవరైనా చేసుకోవాలి అనుకున్నా వాళ్ళకి తక్కువ కాస్ట్లో అయితే ఇస్తామండి. ఇది వచ్చేసి శారీ వచ్చేసి ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు ఇప్పుడు. క్యాట్లాగ్ అయితే ఇదండి. శారీ అయితే జార్జెట్ శారీ అండి. మంచి రీజనబుల్ ప్రైస్లో మనకి వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది, చూస్తున్నారు కదా.
చూసారు కదా, ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్లో లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది శారీ అనేది. దీనికి బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుందండి, రెడ్ కలర్ వస్తుంది. ఇలా లైన్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటుందండి లుక్ వైజ్గా కూడా. రేట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇందులో అయితే మనకి చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. ఇది వచ్చేసి ఈ కలరు, మనకి ఇది బ్లూ కలర్ వచ్చిందండి శారీ అయితే. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చింది బ్లూ కలరు. అలాగే పింక్ కలర్ అయితే ఇక్కడ బార్డర్ వచ్చిందండి. జార్జెట్ శారీస్ అండి, ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ అయితే చూపిస్తాను, సిక్స్ ఫిఫ్టీ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకైతే సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఎవరైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. రీసెలర్స్ ఎవరైనా ఉంటే ఆర్డర్ చేసుకోండి. ఇంకా బల్క్లో కావాలి మాకు ఐదు ఆరు శారీస్ అని అన్న వాళ్ళు చేసుకుంటే మేము ఇంకా తక్కువకి ఇస్తామండి, అంతకన్నా తక్కువ ప్రైస్కి. ఎవరైనా కావాలంటే నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, నేను నెంబర్ని అయితే ఇస్తాను. ఇందులో అయితే కలర్స్ అయితే ఇవ్వండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, లేటెస్ట్ కలర్స్ అనమాట. చూస్తున్నారు కదా, మీకు నచ్చిన కలర్స్ వాట్సాప్ చేయమన్నా మేము చేస్తాము. పిక్స్ అన్నీ పెడతానమాట. మీకు ఏ కలర్ కావాలంటే కలరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా సరే ఆల్ ఇండియా అండి, షిప్ అనేది చేస్తాము, షిప్పింగ్ అనేది ఉంటుంది. కావాలంటే త్వర త్వరగా ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఎలా ఆర్డర్ చేసుకోవాలంటే, ఇప్పుడు శారీ ఉంది కదండి, శారీని ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకుని నాకు ఈ శారీ కావాలి అనని అని అడగండి. ఫస్ట్ అయితే అవైలబుల్గా ఉంది అంటే నేనైతే మీకు చెప్తాను, అప్పుడైతే ఆర్డర్ చేసుకుందరు. కానీ కలర్స్ అయితే ఇవన్నీ వచ్చినాయి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
చూసారు కదా, ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే, జార్జెట్ శారీ అనమాట. నెక్స్ట్ శారీ చూద్దాము. ఇది కూడా చాలా బాగుంటుందండి శారీ అనేది. దీనికి బార్డర్ అయితే రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చాలా లుక్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదైతే ఇలాగా ఇక్కడైతే రెడ్ కలర్ అయితే మనకి బ్లౌజ్ ఇచ్చారండి, కాంట్రాస్ట్ కలర్ కింద. పళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్. త్వర త్వరగా ఆర్డర్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అండి, ఎక్కువైతే లేవు. మంచి దీని కాస్ట్ సెవెన్ ఫిఫ్టీన్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగు. చాలా బాగుంటుందండి శారీ అయితే. ఇది ఒక పీసే ఉంది, అన్నీ అయిపోయినాయి. మంచిగా కాంబినేషన్లో వచ్చినాయి కాబట్టి లైట్ వెయిట్గా కూడా ఉంటుంది శారీ అనేది, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ అయితే ఈ శారీ అండి, ఫ్యాన్సీ శారీ అనమాట. చాలా బాగుంటుంది, స్మూత్ క్లాత్ అండి. వర్క్ అయితే మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. దీంట్లో అయితే మనకి త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఇదైతే మనకి ఎలా వస్తుందో చూపిస్తాను. మొత్తం శారీ అంతా ఇలాగే వస్తుంది ఓవరాల్గా. చూసారు, ట్యాజిల్స్ వచ్చినాయి. చాలా బాగుంటుందండి లుక్ వైజ్గా కూడాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, సేమ్ కలర్లో వస్తుంది బ్లౌజ్ అయితే. మంచి హెవీ వర్క్తో మనకి వర్క్ అయితే ఇలా వస్తుంది. దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
మీరు ఒకవేళ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఇదిగోండి, పోస్టల్ ద్వారా మేము పంపిస్తాము. కరెక్ట్గా అడ్రస్ అనేది రాయాలి. Name, phone number, address, state, district, మీ విలేజా టౌనా అనేది కూడా రాయండి. అలాగే డోర్ నెంబర్ అయితే ఖచ్చితంగా వేయాలి. అలాగే స్టేట్ ఏంటి అనేది కూడా రాయాలి. నియర్ ల్యాండ్ మార్క్, మీరు ఎక్కడ దగ్గరగా ఉన్నారో కూడా రాయండి. అలాగే మీ ఫోన్ నెంబర్ కూడా రాయాలి. పిన్ కోడ్ అయితే తప్పనిసరిగా ఉండాలండి. మీ కొరియర్ మీకు మంచిగా రీచ్ అవుతుంది. అప్పుడు ఇవన్నీ కంపల్సరిగా రాసి మాకైతే సెండ్ చేయాలండి. మా ఫోన్ నెంబర్ వచ్చేసి ఈ నెంబర్ అండి, కాంటాక్ట్ అవ్వాల్సింది. మీకు ఈ శారీస్లో ఏ శారీ నచ్చితే అది బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ అండి అన్నీని. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ. ఇందులో త్రీ కలర్స్ అని చెప్పాను కదా, ఇదొక కలర్ ఉంది, ఇదొక కలరు, గ్రీన్ కలర్ ఒకటి ఉంది. త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆర్డర్ చేసుకోండి ఎవరికైనా కావాలంటే. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళైతే ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నాము, ఫ్రీ షిప్పింగ్ అండి. త్వరగా ఆర్డర్ అయితే చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఎందుకంటే మనం బుక్ చేసుకుంటే కలర్స్ కూడా మీకు మంచి కలర్స్ ఉంటాయి కదా, త్వరగా బుక్ చేసుకోమని చెప్పి. ఇవైతే నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, శారీ అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి ఇది శారీ అయితే. మంచి వర్క్ వస్తుంది బ్లౌజ్కి, ఇలా వస్తుందండి. అక్కడక్కడ బుట్టేస్ వస్తాయి. ఈ శారీకి ఈ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ అంతా అలాగే వస్తుందండి. మొత్తం ఇదంతా శారీ అంతా ఉంటుంది మీకు, సేమ్ మొత్తం అంతా వస్తుంది.
కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇందులో అయితే మనకైతే సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ కలర్ ఒకటి ఉంది, మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదైతే క్రీమ్ బిస్కెట్ కలర్ టైప్లో ఉంది, మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇలాంటివి రెండు పీసెస్ ఉన్నాయి. ఇది కొంచెం కొంచెం థిక్ కలర్లో ఉందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఆర్డర్ చేసుకోండి. ఇది నెక్స్ట్ కలర్ అయితే ఇదండి. నెక్స్ట్ కలర్ అయితే ఇదండి. ఇదైతే బిస్కెట్ కలర్లో వచ్చింది. శారీ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఫెస్టివల్స్కి అది కట్టుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది మనకి. మీకు ఇందులో ఏ శారీస్ నచ్చినా కానీ ఆర్డర్ చేసుకోండి. మా నెంబర్ అయితే నెంబర్ అది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అది ఇస్తాను, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఓకే అండి, మరి మరొక మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాము నెక్స్ట్ వీడియోలో. Thanks for watching.